エイカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカンカ నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నాడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నాడు సెట్ అయిపోయింది నాకు రేట్ పడిపోతా నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతా నిన్ను చూసి వాళ్ళని చూసి అక్కడరా ভাই కిడంద్ర మలేషన ఏరియాలో దూరుండు మా వెంకన్నమ్మడ వస్తువి వాడ ఏం చేస్తుండో ఎరికే నాన్న ఈ యోగ మన సోడా సోమయ్య గారు ఎమ్మెల్యే గా పోటి చేస్తున్నారు అంటే అది మనందరికీ గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కారి సార్ ఎక్కడ రవోడు అదే నేను చూస్తున్నాను సార్ అదిగో వచ్చేసారు సార్

యా దమ్మతి మరి కొనుగోను వస్తాను ఏడు మరో పేరు ఇచ్చి మీరు చప్పట్లు కొట్టాలి గైదీ చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్గా వర్షం రాకూడదు కరెంటు పోకూడదు కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా ఉన్నారా నమ్మో వెంకటేశా వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళది ఉదాహరణకి వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండడ్రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ గా నన్ అదర్ దాంట్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అంటే అది అశ్వబాబు ఫైల్ మారిపోయింది భయ్యా పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పటికి స్కూల్లో పక్కా బలిపాలు పెన్సిల్ దప్పించేవాడు అంటే శ్రీకృష్ణు టైప్ అనమాట గివ్వెందుకు చెప్తున్నాడురా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వా వేరే ఏమైనా చెప్పు ఏంటిలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు అమ్ముకునేవాడి చెప్పుకుంటామే బ్లాక్ టికెట్ ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్ల ఏంటలా నోరు ఎలా పెట్టావు అమ్మాయిలను దుబాయ్ సైట్లకు అమ్మేవాడు ఆ విషయం కూడా చెప్పుకుంటావా ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది సోడా సాంబయ్ అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడు ఓటేస్తే సర్వనాశనం అయిపోతాడు ఇంత చెప్పాక కూడా బుద్ధున వాడే కూడా వాడి ఓటేయడు మరి వాళ్ళేస్తారు ఏదో ఉంటుంది సార్ ఆ మీటింగ్ లో పడాల్సిన రాళ్ళు ఇక్కడ పడుతుంది

సోడా గ్యాస్ తీసేసి అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకరంటే ఇవ్వడం అనుకున్నవరా సాక్షాత్ ఎంకర రమణ మూర్తి మరిగా సామి మా ఎంకరతో నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరుకనే అయిపోయిండ్రా కథ ఎంకరం తీసుకోబోతావు నా ఎంకరం తో అరే నాకేడు

మన పెళ్లి వీడికి ఇంకా అందుకే చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరేమైంది పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబంధం చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమారు చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేదు చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళి అయ్యేట్లేదు ఇక మన పోదా పదవే నువ్వు పరిసర మన ఎంకన్న జాతకంలో దోషం గిట్టుందేమో జర చూపిద్దాం ఏంది పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తా అంటవి చూడటం లేదు మల్లేష్ వెతుకుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో తెలివితే చూపించకండి తకరారు

గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయి క్లంజీగా ఉంది కొన్ని డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీడ్ మా అయితే పెళ్ళిప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం ఆడుకోవద్దు బాబుకి ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే పరిశీలన అట్లా మాట్లాడతాడు నువ్వే మంచి మనసు చేసుకుని చెప్పరాదు అన్నే ఉంది బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వలు నమ్ముకున్నాను ఈ గవ్వల్ని నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం టూ సగం ఇటు పడితే టూ కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది డేట్గా లిమిట్ ఉంటుంది కదా నోట్ కొంచెం వేస్తానమ్మా ఉండకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థమైన పద్దులు గారు మీ కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి ఇంకా పడుతుంది నువ్వు చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ ఎందుకండి గవ్వలబా ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో నువ్వు లేవచ్చు రమణ్ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి అవ్వడం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పగా నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్దే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్లా పాపా నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి తప్పకుండా